హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మన రెసిపీస్ వచ్చేసి రెసిపీస్ ఏనండి 2 చేస్తున్నాం ఈరోజు మనము. మటను గోంగూర ఇంకా చికెను గోంగూర రెండు కూడా ఒకే టైంలో చేసుకుందామండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి మన ఇంట్లో చికెన్ తినే వాళ్ళు ఉంటారు, కొంతమంది మటన్ తినరు అంటారు. ఇలాంటి వాళ్ళ కోసము ఒకే టైంలో మనము ఒకేసారి గోంగూర మటను ఇంకా చికెను గోంగూర రెండు కూడా ఒకసారి చేసుకుందామండి. ఇలా నేనైతే కేజీన్నర వరకు ఇలా ముందు చికెన్ తీసుకున్నాను. చికెను గోంగూర కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మటన్ గోంగూర కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. మన ఛానల్లో ఆల్రెడీ నేను మటన్ గోంగూరతో పెట్టున్నానండి, 2 టైప్స్లో కూడా ఎలా చేసుకోవచ్చు అనేది. ఇలా అయితే ముందుగా అయితే మనం చికెన్ని శుభ్రంగా 2-3 సార్లు కడిగేసుకుందాము. ఇలా ఒక మటన్ అయితే ఒక హాఫ్ కిలో తీసుకున్నామండి. ఇలా హాఫ్ కిలో ఇంకా చికెను. ఇప్పుడైతే వీటిని రెండింటిని కూడా శుభ్రంగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. పక్కన పెట్టుకున్న తర్వాత శుభ్రంగా క్లీన్ చేసుకుని అప్పుడు మనం మ్యారినేట్ చేసుకుందాము. ఈ చికెన్ అనేది మనకి ప్రోటీన్ ఫుడ్ అండి, మంచిదే. కాకపోతే కొంతమంది ఇష్టపడరు, ఈ మటన్ని ఇష్టపడుతూ ఉంటారు. ఇలా కాంబినేషన్ చికెను గోంగూర కాంబినేషను కొంతమంది ఇష్టపడరు, చికెన్ వద్దంటారు. సో మటన్ వద్దని, మటను గోంగూర కాంబినేషన్ వద్దని కొంతమంది పిల్లలకైతే ఎక్కువగా చికెను గోంగూర ఎక్కువగా ఇష్టపడతారండి. చికెన్ అనేది వాళ్ళు తినడానికి ఎక్కువ ఇష్టపడుతుంటారు కాబట్టి ఈరోజైతే మనం ముందుగా ఈ చికెను గోంగూర దీన్ని ఇంకా మటన్ గోంగూర రెండింటిని కూడా ఒకేసారి మ్యారినేషన్ చేసుకుని కూడా మనం ఇలా చేసుకుందామండి చాలా ఫాస్ట్గా. సో ముందుగా అయితే ఇందులో కొంచెము ఇందులోకి రెండిట్లో పసుపు వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి రెండిట్లోకి కారం కూడా వేసుకుందాము, వాటికి సరిపడేట్టుగా మనం తీసుకున్న క్వాంటిటీస్కి. ఇప్పుడు ఇందులోకి రెండింటిలో కూడా కొంచెం కొంచెంగా సాల్ట్ కూడా వేసుకుందామండి. వేసుకుని ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్టు రెండిట్లో కూడా కొంచెం కొంచెంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మన ఇంట్లో చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, చాలా బాగుంటుంది. అల్లము వెల్లుల్లి ఇంకా అందులో కొంచెం లైట్గా సాల్ట్ ఇంకా పసుపు వేసుకొని మిక్సీ పట్టేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుందండి. అలాగే ఈ గరం మసాలా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ గరం మసాలాకు సంబంధించినవన్నీ నేను ఇక్కడ స్క్రోల్ చేస్తున్నాను చూడండి. ఇవన్నీ ఇలా మనం మొత్తం అన్నీ కూడా ఒక 20-20 గ్రామ్స్ తీసుకుంటే ధనియాలు మాత్రమే 150 గ్రామ్స్ తీసుకొని ఇలా దీన్ని పొడి చేసుకొని పెట్టుకుంటే గరం మసాలా చాలా బాగుంటుందండి. ప్రతి కర్రీలో కూడా చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇలా ఇప్పుడు రెండింటిని కూడా చక్కగా మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకొని ముక్కలకు పట్టేలాగా ఉప్పు కారం అంతా కూడా ఇప్పుడు దీన్ని అయితే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లో మనం గోంగూరని క్లీన్ చేసుకుందాము. రెండింటికి సరిపడేట్టుగా గోంగూర తీసుకుందామండి. రెండింటిలోకి ఎంత కావాలో ముందుగానే శుభ్రంగా ఇలా క్లీన్ చేసేసుకుందాము. అప్పుడు మనకు ఒకేసారి ఈజీ అవుతుందండి. రెండిట్లోకి ఒకసారి మనం గోంగూరని ఇలా చేసుకుని వండుకుంటే చక్కగా ఒకేసారి ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఎప్పుడు కూడా ఆకుకూరలు కడిగేటప్పుడు మనం చాలా క్లీన్ చేసుకోవాల్సి ఉంటుందండి శుభ్రంగాను. ఇలా బాగా 3 నుంచి 4 సార్లు బాగా క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆకుని ఎప్పుడు కూడా ఆకు ఒక్కొక్కటిగా మనకి వీలైనంత వరకు క్లీన్ చేసుకుంటే ఇలా ఎక్కువగా మనం వాటర్ వేసుకొని తక్కువ తక్కువ ఆకు వేసుకొని దీన్ని ఇలా క్లీన్ చేసుకుంటే కనుక మనకి ఆకు అనేది చాలా ఈజీగా క్లీన్ అయిపోతుందండి.
ఇప్పుడైతే కుక్కర్లో ముందుగా మటన్ వేసుకుందాము. ఒక చిన్న కుక్కర్లో మటన్ వేసుకొని కొంచెం అది ములిగేలా లైట్గా ఇందులో వాటర్ వేసుకుందాము. వాటర్ వేసుకొని దీన్ని అయితే స్టవ్ మీద పెట్టి మనకి ఇది ఉడకడానికి ఎన్ని విజిల్స్ పడతాయి అనేది మీరు చూసుకొని దాన్ని బట్టి మటన్ని ఉడికించుకోండి. నాకైతే 6 విజిల్స్ పట్టింది. అది కొంచెం ముదురుగా ఉండడం వల్ల పట్టింది. ఇప్పుడైతే మనకి గోంగూరని శుభ్రంగా ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నది దీన్ని ముక్కలు కట్ చేసుకుందామండి. ఇలా ముక్కల్లా కట్ చేసుకుని మనం పప్పు గోంగూర కానీ మటను గోంగూర కానీ దేంట్లో అయినా కూడా ఇలా ఈజీగా మనము కట్ చేసుకుని కానీ వేసుకుంటే కర్రీస్ చాలా బాగుంటాయండి. అలా కాకుండా కొంతమంది ఉడకబెట్టుకొని బాగా మెత్తగా మిక్సీ కొట్టేసుకుని చేస్తుంటారు. టేస్ట్ వైజ్ కూడా అది కూడా బాగానే ఉంటుంది. కాకపోతే ఇలా ఆకు తగులుతూ కూడా ఇలా కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈసారి అయితే ఇలా మీరు గోంగూరని ఇలా కట్ చేసి వేయని వాళ్ళు అయితే ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చక్కగా గోంగూరని ఇలా సన్నంగా తరిగి మనం కుకింగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. గోంగూర పప్పు, గోంగూర మటన్ ఏది చేసుకున్నా కూడా. ఇలా ఇప్పుడైతే ఈ గోంగూర అంతా కూడా ఇలా సన్నంగా తరిగి తీసుకుందాము. ఇప్పుడు మనకి చికెన్ గోంగూర, మటన్ గోంగూర రెండిట్లో కూడా నేను ఆనియన్స్ ఒక హాఫ్ కిలో వరకు తీసుకున్నానండి. మటన్ గోంగూర మనం గోంగూరతో చేస్తున్నప్పుడు ఆనియన్స్ కొంచెం తగ్గించి వేసుకుంటేనే బాగుంటుందండి, మరి పులుపు తగ్గిపోతుంది ఎక్కువగా కానీ వేసుకుంటే. ఇప్పుడు ఇలా ఒక కుక్కర్లో అయితే నేను ఉడికించేస్తున్నాను. మీరు కావాలంటే డైరెక్ట్గా ప్యాన్లో కూడా ఉడికించుకోవచ్చు. ముందుగా అయితే ఈ గోంగూర అంతా ఇందులో వేసేసుకుని ఇందులో పచ్చిమిర్చి ఇంకా పసుపు, కారం కూడా ఇందులోనే వేసేసుకొని ఇప్పుడు ఇందులో లైట్గా కొంచెం వాటర్ వేసుకుందామండి. ఈ కారం కూడా కరెక్ట్గా వేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసేసుకొని దీన్ని స్టవ్ మీద పెట్టి ఒక 3 నుంచి 4 విజిల్స్ వేపిస్తే గోంగూర ఈజీగా మనకి మెత్తగా ఉడికిపోతుందండి. పక్కన పెట్టేసుకొని ఇప్పుడు నేను స్టవ్ మీద రెండు ఒకేసారి కుకింగ్ చేస్తున్నానండి. కాబట్టి రెండు ప్యాన్లో పెట్టేసుకొని నేను ఈజీగా కుక్ చేసుకుంటున్నాను. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని, ఇది తక్కువ క్వాంటిటీ కాబట్టి కొన్ని ఆనియన్స్ వేసుకొని ఈ చికెన్లోకి మిగిలిన అన్నీ వేసేసుకొని ఇలా అయితే బాగా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇది మనం ఉడకపెట్టిన గోంగూర అండి, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టవలసిన అవసరం లేదండి. జస్ట్ దీన్ని ఇలా మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. చక్కగా ఇలా ఉడికిపోయింది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడైతే ఇలా ఆకుపలంగా అయితే ఇప్పుడైతే ఇది మటను గోంగూర కోసము ఇది ఆనియన్స్ అయితే మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేసినాయండి. ఎప్పుడు కూడా మటను చికెన్ ఇలా ఉన్నప్పుడు మంచిగా బ్రౌన్ కలర్ వస్తేనే గ్రేవీ అది మంచి టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు ఇంకా కొంచెం కారం కూడా వేసేసుకొని దీన్ని అయితే కొంచెం లైట్గా ఇలా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి ఇంకా కొంచెం కొత్తిమీర కూడా ఇందులోకి వేసేసుకొని ఒకసారి లైట్గా మళ్ళీ ఫ్రై చేసుకుందామండి. ఇది కొంచెం దగ్గరగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము లైట్గా. ఆల్రెడీ మనం మ్యారినేషన్లో వేసున్నాం కాబట్టి కొంచెం వేసుకొని ఇందులో కొంచెంగా మళ్ళీ గరం మసాలా కూడా వేసేసుకొని ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసుకుందాము. ఇది కొంచెం బాగా దగ్గరగా అయిన తర్వాత ఇప్పుడు మనము ఆల్రెడీ ఉడకపెట్టి పెట్టిన ఈ మటన్ పీసెస్ని ఇందులో వేసేద్దామండి. కొంచెం ఇందులో వాటర్ ఉన్నా పర్వాలేదు, వాటర్ పలంగా ఇందులో వేసేద్దాం. ఇంకా వేసేసుకొని జస్ట్ దీన్ని ఇలా మిక్స్ చేసుకొని మీకు వాటర్ సరిపోలేదు అనుకుంటే లైట్గా ఇప్పుడు ఈ టైంలో మీరు కొంచెం వేసుకోవచ్చు. నాకైతే నేను వేసిన వాటర్ కరెక్ట్గా సరిపోయిందండి. ఇంకా దాన్ని కొంచెంసేపు అలా ఒక 10 నుంచి 15 నిమిషాలు అలా సిమ్లో పెట్టి కుక్ చేస్తే అయిపోతుంది. ఈలోగా మన చికెన్ గోంగూర కోసం కూడా మన ఆనియన్స్ చక్కగా ఇలా ఫ్రై అయిపోయినాయండి. మనం ఆ కుకింగ్ చేస్తున్నప్పుడు దీన్ని కొంచెం బాగా సిమ్లో పెట్టి చేస్తూ ఉండడం వల్ల ఇది కొంచెం లేట్ అవుతుంది. పై కొంచెం ఎక్కువ క్వాంటిటీ కాబట్టి కొంచెం టైం పడుతుందండి. ఇలా లైట్గా ఇంకా మొత్తం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో కొంచెం పసుపు, కారం కూడా ఇందులో వేసేసుకొని ఇందులోనే కొంచెం పచ్చిమిర్చి, కొత్తిమీర సేమ్ ఇలానే వేసుకొని ఇప్పుడు దీన్ని అయితే కొంచెం ఫ్రై చేసుకుందాము. ఇలా దీన్ని ఇలా కొంచెం ఫ్రై చేసుకొని పచ్చివాసన అది పోయేలాగా కొంచెం బాగా దగ్గరగా అయ్యేలా చూసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కొంచెము అల్లం వెల్లుల్లి పేస్టు, ఈ చికెన్లో కూడా సేమ్ ఇలానే కొంచెం గరం మసాలా కూడా వేసేసుకొని మనం తీసుకున్న క్వాంటిటీకి సరిపడేట్టుగా చక్కగా ఈ పచ్చివాసన పోయేలాగా దీన్ని కొంచెం ఫ్రై చేసుకుందాము. ఇలా కొంచెం దగ్గరగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం టేస్ట్కి సరిపడేట్టుగా సాల్ట్ చూసుకొని వేసుకొని దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ పీసెస్ని ఇందులోకి వేసుకుందామండి. ఈలోగా మన మటన్ కర్రీ కూడా చక్కగా ఇందులో కుక్ అయిపోతుంది. ఇందులో కూడా కొంచెం సాల్ట్ వేసేసుకుని సిమ్లో పెట్టేసుకుని దీన్ని ఇలా ఉంచేద్దాం. ఇంకా ఇదైతే మనకి చక్కగా కుకింగ్ అవుతూ ఉంటుందండి. ఇది కొంచెం దగ్గర అయిన తర్వాత అప్పుడు ఇందులోకి గోంగూర మనం ఉడకబెట్టింది ఇందులో వేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకొని దీన్ని అయితే కుక్ చేసుకుందాము. ఈలోగా ఈ చికెన్ అంతా ఇందులోకి వేసేసుకుని ఇదంతా బాగా మిక్స్ చేసుకుందామండి చికెన్ కర్రీలోకి. ఇదంతా కూడా బాగా దగ్గరగా మనకి ఇలాగే ఫ్రై అవుతుండాలి. ఇంకా మటన్ అయితే కొంచెం దగ్గరగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో గోంగూర వేసుకుందాము. మనకి కర్రీకి కావాల్సినంత కరెక్ట్గా చూసి వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఒక 2.5 స్పూన్స్ వరకు వేసుకున్నానండి హాఫ్ కిలోకి. ఇలా ఉడకబెట్టిన గోంగూర కరెక్ట్గా సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా మిక్స్ చేసుకుని దాన్ని సిమ్లో పెట్టుకుని అది అలా కుక్ చేసుకుందాము. ఇప్పుడైతే మన చికెన్ కూడా చక్కగా దగ్గరగా అయిపోయిందండి. మొత్తం అంతా కూడా బాగా ఉడికిపోవాలండి. మనం ఎప్పుడైనా ఈ చికెన్ గోంగూర, మటన్ గోంగూర వేద్దాం అనుకున్నప్పుడు ఇవన్నీ కూడా ఉడికిపోయి ఉండాలండి ఈ నాన్ వెజ్ అనేది. ఇప్పుడు ఇందులో కొంచెం మనం మ్యారినేట్ చేసిన బౌల్ నుంచి కొంచెం వాటర్ అయితే ఇందులో వేసుకున్నాను. ఇది కొంచెం బాగా దగ్గర అయిన తర్వాత ఇప్పుడైతే దీన్ని ఇలా మంచిగా ఇలా మిక్స్ చేసుకుని ఈ చికెన్ అంతా కూడా బాగా ఉడకపెట్టుకోవాలండి. ఇదంతా కుకింగ్ అయిపోవాలి. బాగా కర్రీ అయితే బాగా దగ్గరగా అయిపోవాలండి. గ్రేవీ అంతా కూడా బాగా దగ్గరగా అయ్యి కర్రీ చికెన్ కూడా బాగా ఉడికిపోయిన తర్వాతే మనం ఇందులోకి గోంగూర వేసుకోవాల్సి ఉంటుంది. చక్కగా మనకి మిగిలింది ఈ గోంగూర అంతా కూడా ఇందులోకి వేసేసుకుందాము. కర్రీ అంతా కూడా బాగా దగ్గరగా అయిన తర్వాత ఇలా మనం ప్రాన్స్ కర్రీ కానీ, ప్రాన్స్ గోంగూర, చికెన్ గోంగూర, మటన్ గోంగూర ఏది చేసుకున్నా కూడా కర్రీ అంతా బాగా దగ్గరగా అయిన తర్వాత మనం ఉడకబెట్టిన గోంగూరను అందులో వేసుకొని 10 నుంచి 15 నిమిషాలు కుక్ చేసుకుంటే చాలా సింపుల్గా టేస్టీగా మన గోంగూరతో కాంబినేషన్ ఉండే కర్రీస్ అన్నీ ఈజీగా రెడీ అయిపోతాయండి. ఇంతేనండి. ఇప్పుడు ఈ చికెన్లోకి మొత్తం గోంగూర వేసేసుకుని మనం ఇలా బాగా మిక్స్ చేసుకుందాము. ఇది గోంగూర వేసిన తర్వాత ఒక 10 నుంచి 15 నిమిషాల లోపే మనం దీన్ని సిమ్లో పెట్టి కుక్ చేసేసుకుంటే మంచి టేస్టీగా గోంగూరతో కాంబినేషన్ మనం ఏది చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇంతేనండి ఈరోజు మన చికెను గోంగూర చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా సింపుల్గా కూడా ఉంటుంది, బాగుంటుంది. బాగా దగ్గరగా అయిపోయిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుని మనం చక్కగా తీసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది మన మటన్ గోంగూర కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలానే ఒకే టైంలో నేనైతే ఈరోజు రెండు చేసాను. మీకు ఏది వీలుగా ఉంటే ఎప్పుడైనా ఇదే పద్ధతిలో చేసుకోండి, చాలా బాగుంటుంది. చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్స్లో ఒకసారి తెలియచేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.